మన బ్రతుకులు మారాలంటే మనకున్నది ఒకటే అవకాశం, అది ప్రార్థన చేయడం. ప్రార్థన చేయకపోతే మనకు దేవుని నుండి ఎటువంటి సహాయం మనకు కలుగదు. చాలామంది తమ చేతుల కష్టార్జితమును నమ్ముకొని బ్రతుకుతూ ఉంటారు. కానీ దేవుని వాక్యం ఇలాగూ సెలవిస్తుంది, నరుడి కష్టార్జితము చేత ఆశీర్వాదం ఎక్కువ కాదు, యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యమిచ్చును. ఈరోజు చాలామంది కూడా తన చేతుల పనులే నమ్ముకొని బ్రతుకుతున్నారు. కనుక వారు ఎదగలేని పరిస్థితి. యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యమిచ్చు. దేవుడు నిన్ను ఆశీర్వదించితే తప్ప ఈ లోకంలో నువ్వు గొప్పవాడివి కాలేవు. అందుకే ఫస్ట్ మనం ప్రార్థన చేయాలి, దేవుని సహాయమును పొందుకోవాలి, దేవుని అడగాలి, మన చేతి పని ఆశీర్వదించు ప్రభు అని. అప్పుడే నువ్వు గొప్పవానివి అవుతావు. చాలామంది అన్నీ చేస్తారు కానీ ప్రార్థన చేయరు. చర్చికి వస్తారు, పరిచర్య చేస్తారు, కానుకలు ఇస్తారు, ప్రార్థనలో పాల్గొంటారు, అన్నీ బాగానే ఉంటాయి కానీ ప్రార్థన మాత్రం చేయరు. చూడండి, ప్రార్థన చేయకపోతే ఎటువంటి సహాయం కూడా దేవుని నుండి మనం పొందుకోలేం. మనం మనమే క్షీణించిపోతూ ఉంటాం. కనుక ప్రతిరోజు ప్రార్థన చేయాలి, దేవుని సహాయం అడగాలి, పొందుకోవాలి, జీవించాలి. Praise the Lord.